హలో అండి, నేను Aruna Nandagiri. Morning ఇప్పుడే ముగ్గేసిన. చూడండి, నైవేద్యం తినే పిట్ట వచ్చింది. ఒకటేమో బ్లాక్ పిట్ట, ఒకటేమో నైవేద్యం తినే పిట్ట. ఆల్రెడీ ఇక ముగ్గులు వేసుకుండా అయింది. షింకుల బోళ్ళు ఉంటే తోముతున్నా. ఇక ఇవి అరిస్తే మరొకసారి చూపిస్తామని వచ్చిన. ఇక పిట్టలు వచ్చినాయి. ఇట్లా నైవేద్యం తినే పిట్ట మార్నింగే వస్తాయి, రెండు వస్తాయి. ఇప్పుడైతే మరి మనకు ఒకటే కనిపించింది. ఒకటి ప ఎక్కడ కూర్చున్నట్టుంది అది. ఇది వెళ్ళిపోవడంతో అది కూడా వెళ్ళిపోయింది. సరే ఇంట్లోకి వెళ్దాం మరి. ఇక ఇప్పుడు మన పూజ సంపూర్ణమైంది. మరి నేను Aruna Nandagiri. ఇక పాలు పెట్టించిన. ఇక ఈరోజు breakfast పోహ వేస్తున్నా. ఇక అంతే, పూరి లేకుంటే బోండా చేసినామంటే మళ్ళీ తెల్లారి మళ్ళీ రొటీన్ బ్రేక్ఫాస్ట్లే కదా. ఇక అట్లా ఉంటుంది మరి. సరే, ఆయిల్ హీట్ అయిన తర్వాత పాలు కూడా హీట్ అవుతున్నాయి. ఇక పోహా బ్రేక్ఫాస్ట్కు మెయిన్గా మనకు పల్లీలు, పుట్నాలు ఇవి వేసుకుంటే బాగుంటుంది. ఇక ఆవాలు కూడా ఎక్కువ ఉండాలి, కొంచెం ఎక్కువ ఫ్రై కావాలి ఆవాలు కూడా. ఇది మస్టర్డ్ ఆయిల్ తోటి కూడా చేసేటట్టున్నారు, కొంచెం ఫ్లేవర్ ఆవా ఫ్లేవరే వస్తుంది. మనం షిరిడి అటు సైడ్ వెళ్ళినప్పుడు ఎక్కువ వాళ్ళు పోహ చేస్తారు. ఇక పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ. పచ్చిమిర్చి కూడా ఎక్కువ ఉండాలి, ఎందుకంటే కొంచెం కారకారంగా ఉండాలి కాబట్టి ఆ పచ్చిమిర్చి కూడా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈలోపు మనం పల్లి అయితే కొందరికి పుట్నాలు వేసుకుంటే నచ్చది, అట్లాంటి వాళ్ళు వేసుకోవద్దు. ఇష్టం చాలామందికి గింజలు ఎక్కువ ఉండాలని ఇష్టం ఉంటుంది, కొందరికి అసలు రావద్దు అని ఉంటుంది. ఇక రకరకాలు మన ఇంట్లో వ్యక్తులను బట్టి చేంజెస్. పుట్నాలు వేసినా కూడా నాకు నచ్చుతుంది, కాకపోతే ఇంకా ఇంట్లో అందరికీ ఇష్టం ఉన్నట్టే మనం చేయాలి కదా. ఒకటి క్యారెట్ తురుమేసుడు కూడా నాకు చాలా నచ్చుతుంది. ఈరోజైతే క్యారెట్లు లేవు, క్యారెట్ తురుము వేసుకుంటే బాగా నచ్చుతుంది. అయితే క్యారెట్ తురుము వేసి లాస్ట్కు కొన్ని షుగరు, ఒక స్పూన్ షుగర్లా కొన్ని వాటర్ కలిపి పైన స్ప్రింకిల్ చేసి ఇచ్చిండ్రు. మేము ఎటు టూర్ వెళ్ళినప్పుడు షుగర్ వాటర్ కూడా పైన స్ప్రింకిల్ చేస్తారు. తీయ తీయగా భలే ఉన్నది. కారం కదా మరి, ఇది కారంగా ఉండాలి, తీయగా ఉంటే ఎట్లుంటుంది అని అనిపిస్తుంది, కానీ బాగానే ఉన్నది. మరీ స్వీట్నెస్ రాకుండా కొంచెం స్ప్రే లాగా చేసి ఇస్తారు. ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువనే పడతాయి.
ఈలోపు మనం ఇవి ఫ్రై అయ్యేలోపు అటుకులు కడిగి తీసుకొచ్చుకుందాం. నేను చెప్పినట్టుగానే ఆయిల్ కొంచెం హీట్ కావాలి, అప్పుడు మనం ఆవాలు వేస్తే ఆవాలు చిట్టినట్టయి ఆవా నూనె ఫ్లేవర్ వస్తుంది. ఆవాలది ఒక స్పెషల్ అది. సరే, వస్తుంది మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అటుకులు కడుగుదాం. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇక అటుకులు కూడా కడిగి తీసుకొచ్చిన. అయితే ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకుందాం, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఉప్పు పసుపు వేద్దాం. ఉప్పు కరెక్ట్ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ పైన నుండి వేసే ఛాన్స్ ఉండదు, బాగుండదు అట్లా. అందుకని ఉప్పు కరెక్ట్గా మనం చూసుకొని వేసుకోవాలి. ఇక రెగ్యులర్గా చేస్తాం కాబట్టి ఓకే. ఇప్పుడు కడిగి పెట్టిన అటుకులను ఇందులో వేసేద్దాం. కలిపి మూత పెట్టి ఈ లోపల నిమ్మకాయ కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నాడు. అయితే ఎట్లాంటి ప్రిపరేషన్ లేకుండా నైట్లా బ్రేక్ఫాస్ట్ గురించి ఒక్కొక్కసారి ముందుగా ఇడ్లీ, దోశ, బోండా అయినా కానీ నైట్ల ప్రిపరేషన్ ఉంటుంది కదా, దీనికి అట్లా లేదు, నిమిషాల మీద మనం చేసుకోవచ్చు కాబట్టి ఇక ఇది ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అంతే. కడుపు కూడా ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది, ఎందుకంటే అటుకులు అంటే మనం బియ్యంతో వడ్లతోటి చేసేటివే కాబట్టి మంచిగా ఫుల్గానే ఉంటుంది తింటే కూడా. సరే, ఇక మూత పెట్టి మరి మనం నిమ్మకాయ కట్ చేద్దాం ఈ లోపల. అయినాయి కాబట్టి పాలు బంద్ చేసి మరి టీ కూడా పెడదాం. అంటే మన పోహా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసిన వెంటనే పోపు వేసినామంటే కలుపుకొని ఒక్కసారి మూత పెడితే బాగుంటుంది అంతే. ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. టెన్ మినిట్స్లో మనకు టెన్ నేను ఏదైనా మంచిగా ఉడకాలి, మంచిగా ఫ్రై కావాలనే ఉద్దేశంతో చేస్తే చేస్తా కాబట్టి టెన్ మినిట్స్ అంటున్నా, లేకుంటే ఫైవ్ మినిట్స్లో కూడా చేసుకోవచ్చు. ఇక ఫుల్గా కడుపు తిన్ కడుపు నిండా తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్. కొన్ని కొన్ని మనం సేమియా ఉప్మా తింటే అట్లా కాదు, వెంటనే మళ్ళీ ఒక గంట తర్వాతనే ఆకలైనట్టు అవుతుంది. ఇది అట్లేం కాదు, మంచిగా నిండుగా ఉంటుంది. ఇక చూడండి మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు చేసేద్దాం. అయితే ఇట్లా ముక్క వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇష్టం ఉన్నంత వండుకుంటారు, కొన్ని డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది.
ఇట్లా పక్కకు అనుకొని నేనైతే తింటా. అట్లా అయితే పెట్టిస్తే పెట్టియచ్చు, లేకపోతే వాళ్ళే పిండుకోవచ్చు, ఇష్టం. ఇక breakfast చేసేద్దాం. మన టీ కూడా అవుతుంది. అబ్బా ఎంత అల్లరి చేసినాయి ఇంట్లోకి పోగానే. నాలుగైదు ఉన్నాయి చూడండి, రెండు మూడు రకాల అరిచినాయి ఇట్లా. నేను ఇంట్లోకి పోవుతోటే సరే ఒకసారి చూయించుదామని వచ్చేసరికి అరుస్తలేవు. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, కింద ఒకటి, ఇంకా ఇంట్లో రెండు మూడు రకాల వాయిస్లు చేసినాయి ఇప్పుడే. మరి ఎందుకో ఆగుతున్నాయి. ఈరోజు మరి మన వంట వంకాయ కర్రీ చేస్తున్నా. ఇక ఇక్కడైతే పసుపు, కారం, ఉప్పు, తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి కలుపుదాం ముక్కలను. ఆయిల్ కొంచెం హీట్ కాగానే జీలకర్ర వేసేద్దాం. అయితే మార్నింగ్ breakfast అయిన తర్వాత ఇక నేను మొన్న చెప్పినట్టుగానే యోగా వాసిష్టం వింటున్నా. అది వినుకుంటూ మరి ఒక్కొక్కసారి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసి ఉంచుతా. లెవెన్ థర్టీకి వినడం అయిపోయిన తర్వాత మళ్ళీ వంట స్టార్ట్ చేస్తా. ఆ లోపల బట్టలు ఎండేస్తా. ఇక ఇట్లా రోజు వేరే ఎవరైనా కాల్ చేస్తే మాట్లాడడం. ఇక మనకు అది రొటీన్ అందరికీ ఒకటే రకంగా ఉండే కదా. ఒక్కొక్క ప్రతిరోజు ఒక రకంగా ఉండదు. ఒకరోజు ఎవరో వస్తారు, ఒకరోజు ఎవరో ఫోన్ చేస్తారు. కొత్తిమీర మెంతి కూడా వేసేద్దాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతాను నేను. బయట పెడితే కలర్ మారుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతాను. సింపుల్ కర్రీ అనుకోవచ్చు. ఇక వంకాయ తర్వాత చారు అంతే. ఈరోజైతే మరి మన వంట అంతే, సింపుల్ కర్రీ. ఇంకా దీంట్లో ఏమి వేయద్దు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, మెంతి వీటితో సూపర్ టేస్ట్ ఉంటుంది. కొద్దిగా మగ్గిన తర్వాత చిమ్నీ స్టార్ట్ అయింది. మన వాయిస్ తక్కువ వినబడుతుంది, వాయిస్ అసలు వినబడదని చిమ్నీ ఎక్కువ చేయకపోతే మనకు కూట వస్తూ ఉంటుంది. సరే మూత పెడదాం. మూత పెట్టి చారు కూడా చేసేస్తా.
మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది, సూపర్ ఉంటుంది. ఇంకంతే సింపుల్గా చారు పోపు వేసుకుందాం. ఇక ఈ ఎండకు అసలు మంచిగా స్టవ్ దగ్గరుండి అన్నీ చెప్పుకుంటూ వంట చేయాలని అనిపిస్తలేదు. అంత ఎండాకాలం అయిపోయి వర్షాలు స్టార్ట్ అయ్యే సీజన్ కదా, ఉక్కపోత విపరీతమైన ఉక్కపోతున్నది. ఇక ఇప్పుడు చారు పోపు వేసుకుందాం. అయితే ఎండాకాలం అన్ని రోజులు ఇట్లా లేకుండే, ఇంకా ఎండ ఉండే, కానీ ఇప్పుడు అది భూమి లోపల నుండి ఒక హీట్ అంతా బయటకు వచ్చినట్టుగా ఇట్లా వేరే రకంగా వస్తుంది. అంత చాలా హీట్ వస్తుంది. ఒక సీజన్ చేంజ్ అయింది, బాగా వర్షాలు పడే టైం ఇక అంతే. జూన్ ఫస్ట్ వీక్ అంటేనే వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఇక ఈ వారం స్టార్ట్ కావాలి మరి. చూడండి, అల్లం వెల్లిగడ్డ అంటుండ్రు కదా, అయితే నేను అల్లం వెల్లిగడ్డ నెల నెలకు ఒకసారి ఇట్లా హాఫ్ కేజీ అట్లా చేసి పెట్టేదాన్ని. ఇక అల్లం వెల్లిగడ్డ తయారు చేసే మిషన్ ఉందని తెలిసింది. అంతకుముందు బయట కొంటే బాగుండే అని అస్సలు కొనకపోయేదాన్ని. పెండ్లప్పుడు కూడా వీళ్ళు కొనుక్కొస్తా అంటే అది ఎట్లా ఉంటుందో ఏమో కల్తీ అని వద్దు అని ఇట్లా చేయిస్తా వర్కర్స్ తోటి అనుకున్నా. కాకపోతే నాకు తెలిసింది ఏంటంటే ఫ్రెష్దే అల్లం వెల్లిగడ్డ వాళ్ళు వాటి కోసమే స్పెషల్గా ఒక షాప్ పెట్టుకున్నారని తెలిసింది. ఇక అప్పటి నుండి అక్కడనే కొనుక్కొస్తున్నాం. కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇక మరి మనం చేయొద్దంటే కాస్ట్ ఎట్లాగో ఎక్కువనే అవుతాయి కదా. అట్లా ఫ్రెష్ది అయితే దొరుకుతుందని సంతోషం. ఇరవై కిలోలు కావాలంటే మనంతా చూడండి, చిట్టి పిట్ట వచ్చింది కిచకిచ అన్నది. స్టార్టింగ్ అంటే ఎందుకో చారు పోపు వేయడం అయిపోయింది. చారుని వేసేద్దాం, పోస్తా. ఇక మన చారు పోపు వేసుకోవడం అయింది. వంకాయ ఉడుకుతుంది. ఇప్పుడు ఒక కాల్ వచ్చింది, మరి మాట్లాడేది ఉంది. బ్లాక్ అండి, చిట్టి పిట్టలు కాబట్టి ఇక అవి అసలు కనిపించాయి. నా చేతి ఎప్పుడు వర్క్ వేస్తూ ఉంటా కాబట్టి తడి జూమ్ అస్సలు అయితలేదు. ఏమాత్రం అయితే అయింది. సరే మరి ఇక ఆడుకునే వాటిని డిస్టర్బ్ చేయొద్దు అనే ఒక్క ఆలోచన. అగో పైన కూడా ఉన్నాయి చూడండి. అబ్బా అవి చిన్నవి చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి చిన్నగా ఇంతంతే ఉంటాయి కాబట్టి మనకు అసలు ఏర్పడాయి. అక్కడొకటి ఇక్కడొకటి ఇక్కడ చాలా ఉన్నాయి. ఓన్లీ ఆ తోక కదిలిస్తూ ఉంటాయి ఊకే. దా దాంతో మనకు ఉన్నాయని తెలుస్తుంది. మొత్తానికి మన వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేద్దాం. చూడండి, నైవేద్యం తినే పిట్ట పొద్దున్నే వచ్చిపోయినాయి రెండు, ఇప్పుడు ఒకటి వచ్చింది. నేను ఇక్కడనే ఉన్న కాబట్టి చూపిస్తున్నా మీకు. ఇక సంతోషం అంతే.